ఒక రోజున నక్క ఆకలితో మలమల మాడిపోతుంది. ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చునని అంతటా వెతుకుతోంది. అప్పుడు దానికి ఒక కోడిపుంజు కనిపించింది. కానీ అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలి అనుకుంది. మెల్లగా ఆ చెట్టుకు వద్దకొచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలంట. అందుచేత కిందకు రా, మనం ఇద్దరం స్నేహితుల్లాగా మసలుకుందాం అంది. ఆ జిత్తుల మారి నక్క చెప్పే దాంట్లో నిజం ఎంతో ఆ కోడి పుంజుకు తెలుసు. అందుచేత అది, అవును, ఆ వార్త నేను కూడా విన్నాను అంది. లోపల కోడిపుంజు నక్క బారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తుంది. చివరికి కోడిపుంజు ఇలా అంది, అదిగో మీ స్నేహితులు ఎవరో ఇటే వస్తున్నారు. వాళ్ళను కూడా రాని, అందరం కలిసి అప్పుడు పండుగ చేసుకుందాం. ఈ దారిన వచ్చే నా స్నేహితులు ఎవరు లేరే, ఇంతకు ఎవరు వస్తున్నారు అని అడిగింది నక్క. వేట కుక్కలు, వాటి స్నేహితులు అని జవాబిచ్చింది పుంజు. వేట కుక్కలు పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వనకడం మొదలుపెట్టింది. వాటి కంటపడితే చావడం ఖాయం అనుకున్నది నక్క. అలా భయంతో వణికిపోతూ ఉన్నావు ఎందుకు అని అడిగింది కోడిపుంజు. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటాను అని అక్కడి నుండి పరిగెత్తి పారిపోయింది. మోసాన్ని మోసంతోనే జయించాలి.